Chandrababu Naidu లాంటి ముఖ్యమంత్రి గారి పరిపాలనలో, అట్లాగే అతని గ్రూప్ ఆఫ్ the people, వీళ్ళ యొక్క దుర్మార్గమైన ఆలోచనలతో ఈ రాష్ట్రం చాలా ఇబ్బంది పడుతూ అతలాకుతలం అయిపోతూ ఉంటే, ఒక సంవత్సర కాలంగా ఈ రాష్ట్ర ప్రజలు సంక్షేమానికి ఏమాత్రం నోచుకోకుండా కేవలం సినిమా రిలీజ్ డేట్లలాగా Chandrababu Naidu గారి ప్రభుత్వం డేట్లు ప్రకటిస్తూ ఉంటే నోరు వెళ్ళబెట్టుకుని బాధను దిగమింగుకునే ప్రయత్నం చేస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం. Chandrababu Naidu గమనించాలి మీరు. మీ mahanadu మూడు రోజుల్లో మీరు చాలా పెద్ద మాటలు మాట్లాడతారు, అసలు ఏమేమో చేస్తారు అని ప్రజలంతా ఆశించారు. అట్లాగే మీ వారసుని కూడా మీరు ఏదో ప్రకటిస్తారు, లేకుంటే చూపిస్తారని కూడా, అంటే మీ అంటే తెలుగుదేశం పార్టీకి అసలుకి తెలుగుదేశం పార్టీ వారసుడు ఎవడు? తెలుగుదేశం పార్టీ యొక్క రామారావు గారి వారసత్వాన్ని కొనసాగించేది ఎవరు? అది వాళ్ళ కుమారుల లేక కుమారునికి సంబంధించిన పిల్లల? ఉదాహరణకు జూనియర్ ఎన్టీఆర్ గారు అని ఇప్పుడు సతమతం అవుతున్న కాలం. మీరు ఒక సరికొత్త చర్చకి మరి రెండు మూడు మాటలు మాట బహుశా మీకు రాసిచ్చి ఉంటారనుకుంటా ఉన్నాను నేను. ఇప్పుడు రాయలసీమ ముద్దు బిడ్డ ఎవరు అని మళ్ళా ప్రశ్న వేశారు మీరు. మీకు మీరే ఆ ప్రశ్న వేశారు. మామూలుగా మీ అజెండాలో పడకూడదని అనుకుంటూ ఉంటా ఇప్పుడు మీరు అజెండా వేస్తారు డివియేషన్ కోసం, డిస్ట్రక్షన్ డిస్టర్బెన్స్ చేయడం కోసం అనుకుంటా నేను. కానీ పడక తప్పడం లేదు. మీరు ఏ మీ ఏ ఉద్దేశంతో అన్నప్పటికీ కూడా రాయలసీమలో ఉన్నవాడిగా, రాయలసీమ వాడిగా నేను ఈ విషయాన్ని మీతో మాట్లాడాలనుకుంటా ఉన్నాను. రాయలసీమలో అనేక మంది రాయలసీమ తల్లి యొక్క అద్భుతమైన కొడుకులు ఉన్నారు. తరిమెల నాగిరెడ్డి గారు, సంజీవరెడ్డి గారు, అంతకుముందు అదే కాలంలోనే పిల్లయ్య గారు, సదాశివ గారు, ఇట్లా అనేక మంది ఉన్నారు. అట్లాగే ఇప్పటికి కూడా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అట్లాగే నాటి జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళందరూ గొప్ప పిల్లలుగా రాయలసీమ తల్లికి ఉన్నారని మేము భావిస్తూ ఉన్నాం, నేను భావిస్తూ ఉన్నాను. రాయలసీమ ప్రయోజనాల కోసం నిరంతరం పోరాడిన ఇప్పుడు ప్రస్తుతం కావచ్చు కానీ మైసూర్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. బాబు గారు, మీరు గుండెల మీద చెయ్యి వేసుకొని చెప్పండి, రాయలసీమ ప్రాంతానికి వీళ్ళంతా గొప్ప బిడ్డలు, మంచి బిడ్డలు అవుతారేమో కానీ మీ స్థానం ఎక్కడో మీరే ఏరుకోమని, ఎంచుకోమని అడుగుతా ఉన్నా నేను. నేను చెప్పాల్సి వస్తే రాయలసీమకి చెడ్డ బిడ్డ నువ్వు, మంచి మంచి కొడుకు కానే కాదు. కేవలం మాటలు చెప్పి తల్లిని మోసం చేసే లేక దగా చేసే ఆ వారసత్వంలో ఉన్నవాడు అని నేను చెప్పాల్సి వస్తుంది. చాలా పెద్ద మాట మాట్లాడుతూ అనుకోవచ్చు కాక, ఎందుకు అడుగుతున్నానంటే మీ అమరావతి దగ్గర మొదలు పెడితే కర్నూలు, అనంతపురం వరకు కూడా రాయలసీమ గడ్డకు మీరు చేసిన గాయాలు ఇప్పటికి కూడా సలుపుతూనే ఉన్నాయి. మీరు చెప్పే విధంగా నవ్యాంధ్ర అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ జరిగిన తర్వాత రాజధానికి హక్కుగా ఉన్న వాళ్ళు రాయలసీమ వాళ్ళు. సరే, శ్రీబాగ్ ఒడంబడిక తర్వాత అటు రాజధాని కానీ హైకోర్టు కానీ రాయలసీమకు ఉండాలి. రాయలసీమ నీటి అవసరాలు తీరిన తర్వాత మాత్రమే వేరే ప్రాంతాలకు నీళ్లు తీసుకుపోతామనే పెద్ద మనుషుల ఒప్పందం ఈరోజు కూడా మన కళ్ళ ముందుంది. మీరేం చేశారు బాబు గారు? నేనే కదా బుద్ధి బిడ్డ అని చెప్పుకుంటా ఉన్నావు. ఇంకోటి గుర్తుకొస్తా ఉంది నాకు, మీ మహానాడులో అదేదో ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రామారావు గారిని, సీనియర్ రామారావు గారిని బొమ్మ చూపించి ఆయనతో చెప్పించారు, మీరు చాలా గొప్ప వాళ్ళని, చాలా చాలా గొప్ప వాళ్ళని, మీ వారసత్వం చాలా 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 ఘనమైందని. తన కుమారులంతా ఆ మాట అన్నా లేదు, తన కుమారులు తక్కువ మాట్లాడుతున్నాడు బాబా ఏ ఆర్టిఫిషియల్ రామారావు గారు, ఆ ఇంటెలిజెన్స్ రామారావు గారు. నిజంగా రామారావు గారు ఆ వేదిక మీద నుంచి మాట్లాడింటే ఏం మాట్లాడేవాడో మీకు గుర్తు రాలేదా? గుండెల మీద చేసుకొని చెప్పండి. అక్కడే ఉండి ఉంటే అల్లుడని చేరదీస్తే నన్ను ద్రోహం చేశాడు, ప్రజలే దేవుళ్ళు అనుకునే నన్ను, నా పార్టీని స్వాధీనం చేసుకున్నాడు దొడ్డి మార్గాన అని అనేక అన్ని అన్ని లైఫ్లో తిరుగుతున్నాయి వాటి రోజున సోషల్ మీడియాలో. రామారావు గారు ఏం మాట్లాడు అది కదా చెప్పాల్సింది. ఇలా చెప్పలే మీరు. రామారావు బొమ్మకు దండేశారు, మళ్ళీ పూలు చల్లారు, వెళ్ళిపోయారు. మళ్ళీ రామారావు ఊసే దాంట్లో ఏంది లేదు.
అదొక ఆశ్చర్యం, ఒక పారాడాక్స్ అది. బహుశా అట్లా మాట్లాడే అలవాటు మీకుంది కాబట్టి నేను రాయలసీమ ముద్దు బిడ్డని చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇచ్చిన పథకం, జగన్మోహన్ రెడ్డి గారు అలా అలాట్ చేసిన కర్నూలులో హైకోర్టు మీరు తీసుకుని వెళ్ళడం, తీసుకొచ్చి అమరావతి ప్రాంతంలో పెట్టమన్నది, గుంటూరు అమరావతి ప్రాంతంలో పెట్టమన్నది మీ రాయలసీమ ముద్దు బిడ్డ చేసే పనే? తల్లి దగ్గరున్న కొద్ది కొద్ది పార్టీ కూడా దోచుకుపోవడం కాదు అడుగుతా ఉన్నా నేను. మీ నాయకత్వంలోనే అనంతపురం జిల్లాలో అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ వస్తే రెండు వేల పదమూడులో అనుకుంటాను, డేట్ మర్చిపోయినా, వస్తే దాన్ని ఇక్కడ తెచ్చి మీరు పెట్టుకొని ఇక్కడ కరువు జిల్లా, కష్టమైన జిల్లా, అక్కడ వైద్య సదుపాయాలు ఉంటే ఎంత బాగుంటుంది, అట్లా తీసుకెళ్ళడం కూడా మీరు రాయలసీమ తల్లికి మీరు ఇచ్చిన బహుమానంగానే మీరు భావిస్తే నేను చేయగల చేయగలిగింది ఏం లేదు. మీరు చేసిన గాయాలతో మా ప్రాంతం is bleeding. మీరేం చెప్తున్నారు? ఆఖరికి మమ్మల్ని అగ్రగామిగా మారుస్తారా? ఎట్లా చేస్తారు? మణిహారంగా మారుస్తారట రాయలసీమని. అంటే ఎప్పటికప్పుడు మాట్లాడి తప్పించుకు తరుగువాడు ధన్యుడు సుమతి అని ఎవరు చెప్పిన సుమశతకాడు చెప్పినట్లు ఎప్పటికప్పుడు మాట్లాడేసిపోతూ ఉంటారు మీరు. జనంకి గుర్తుండదు అనుకుంటారు, పాపం జనానికి మాట్లాడడానికి అవకాశం ఉండదు అంతే. అయ్యా Chandrababu Naidu గారు, మీరు ఎంత బాగా చెప్పారంటే భయం వేస్తుంది నాకు. ఏం చేస్తారంటే మీరు ఇప్పుడు ఆఖరికి ఆయన దగ్గర మీ దగ్గర ప్రత్యేకమైన బ్లూ ప్రింట్ ఉందంట. రాయలసీమలో ఫ్యాక్షన్ దాన్ని డెవలప్మెంట్కి అడ్డమని, దాన్ని లేకుండా చేసిన ఘనత మీదే అని మీరు మాట్లాడారు. ఫ్యాక్షన్ అనేది ఆ ప్రాంతంలో ఉండి ఉంటే ఎంతమంది మీ ఫ్యాక్షన్ మీ పార్టీలో ఫ్యాక్షనిస్టులు ఉన్నారో కూడా లెక్క చెప్పాల్సి వస్తుంది, అంటే ఉండి బయటికి పోయారో చెప్పాల్సి వస్తుంది. మీ దగ్గర ఉన్న బ్లూ ప్రింట్ ఏందో నాకు తెలియదు. మీరు ఇప్పటికే తిరుపతిలో మీరు ఐఐటీలు తెచ్చారట, సంస్కృత విద్య విశ్వవిద్యాలయం తెచ్చారట, ఉర్దూ యూనివర్సిటీ తెచ్చారట కడప కర్నూలులో. మీరు అట్లాగే కడపలో స్టీల్ ఫ్యాక్టరీని భూమి పూజ చేశారట, మళ్ళీ ముందుకు పోలేదట. ఓర్వకల్లు లేపాక్షి ఇండస్ట్రియల్ కారిడార్ని డెవలప్ చేస్తారట.
ఏదో గ్రీన్ ఎనర్జీ కోసం అంతా అక్కడ పెడతారట. అయా Chandrababu Naidu గారు, ఖచ్చితంగా ఆరు ఏడు సంవత్సరాల క్రితం మీరు పెద్ద ఎత్తున పోస్టర్లు వేసుకొని ఈ రాష్ట్రంలో మీరు ఏం చేయబోతున్నారని ప్రకటించి ఉన్నారు. మర్చిపోయింటే మీ దగ్గర కాపీ లేకపోతే నేను పంపిస్తాను, దాని ప్రతి లేకపోతే మీరేమేమి వాగ్దానాలు చేశారో పంపిస్తాను నేను మీకు, తీసుకోండి. మీ దగ్గర బహుశా ముఖ్యమంత్రిగా పెద్ద నెట్వర్కే మీ దగ్గర ఉంటుంది. అయ్యా, చిత్తూరులో మీరు తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయం, తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయం జాతీయ విమానాశ్రయాల స్కీమ్లో భాగంగా ఆనాటి ప్రభుత్వం యూపీఏ ప్రభుత్వం వస్తే దాంట్లో పెడితే నీ అకౌంట్లో వేసుకొని, కుప్పంలో ఎయిర్పోర్ట్ రోజు ఇది ఎక్కంగా దిగంగా కుప్పమంతా విమానాలే. పాపం బెంగళూరులో ఏడుస్తారు ఎయిర్పోర్ట్ వాళ్ళు, అసలు అన్ని కుప్పానికే పోతున్నాయి, మా దగ్గర లేని లేవు ఇక్కడ. కుప్పం ఎయిర్పోర్టు, ఎస్సీజెడ్లు, Indian Institute of Science Science అన్నమాట. ఆ తర్వాత research Apollo centre, Apollo centre ఖచ్చితంగా చెప్పుకోవాలి. అపోలో హాస్పిటల్కి, అపోలో కాలేజీకి, చిత్తూరు కాలేజీకి హాస్పిటల్ అప్పగించడమే మీ డెవలప్మెంట్ అక్కడ. Horticulture zone, mega city, food park, metro rail, Kalahasti, Tirupati, Kanipakam ఆధ్యాత్మిక పర్యటన సర్క్యూట్, IT hub. పేపర్లో టిక్ పెట్టండి మీరు, మీరో లేక మీ అనుచరులో. మీరు పరిపాలించిన కాలంలో చిత్తూరులో ఏమేం పనిచేశారో చెప్పండి. ఇక్కడ మీరు చెప్పడానికి మీ దగ్గర ఏమీ లేదు. వైఎస్ఆర్ జిల్లాకు వస్తే ఇప్పుడు మీరు పేరు మార్చారు, వైఎస్ఆర్ కడప జిల్లాను మార్చారు. అది బహుశా అది ఒకటే మీరు చేస్తున్నా అనుకుంటా. స్టీల్ ప్లాంట్ మీరు మీరు టెంకాయ కొట్టిపోయారట. సిమెంట్ పరిశ్రమలు, ఖనిజాధార పరిశ్రమలు, పారిశ్రామిక smart city, Kadapa airport, food park, Urdu varsity, solar power wind, garment cluster. అదన్నీ బాబు గారు మీ ప్రకటనే. మా జిల్లాకు వస్తే మా జిల్లా మాకు బాగా గుర్తుంటుంది కదా, అనంతపురం జిల్లాకు డ్రిప్పు తుంపర్ల సేద్యం ఏదో ఈయన ఇచ్చినట్లు తొంభై శాతం అన్ని సామాజిక వర్గాలకు, సన్నకారు చిన్నకారు రైతులకు వందకు వంద శాతం ఫ్రీగా ఎస్సీ ఎస్టీలకు స్ప్రింక్లర్ అండ్ డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర గుర్తు చేస్తా ఉన్నా నేను. ఉద్యానవన కేంద్రం వెతుక్కోవాలి వెళ్ళి అర్జెంటుగా. సెంట్రల్ వర్సిటీ, ఎయిమ్స్ అనుబంధ కేంద్రం, నూతన పారిశ్రామిక నగరం, బహుశా అది మాకేం కట్ట, బహుశా స్మార్ట్ సిటీ, హిందూపూర్లో textile park, food park, electronic hardware clusters, solar wind power, ISKCON గుడి కూడా ప్రాజెక్టే నీకు, ISKCON project, Bharat B A భారత్ ఎలక్ట్రిక్ లిమిటెడ్, పుట్టపర్తి ఆధ్యాత్మిక నగరం నగరం పుట్టపర్తి విమానాల మరమ్మతు కేంద్రం, కుద్రేమి ఖనిజ ఇనుప ఖనిజ ఆధారిత ప్రాజెక్టు హంద్రీనీవా ప్రాజెక్టు పూర్తి. కర్నూలు పాప ఇదొకటి స్మార్ట్ సిటీ, కొత్త విమానాశ్రయం, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, అవుకులో పారిశ్రామిక వాడ, హైదరాబాద్ బెంగళూరు దాంట్లో కర్నూలు టెక్స్టైల్ క్లస్టర్, సిమెంట్ ఉత్పత్తులు కోయిలకుంట్ల, ఐఐటీలు, న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్లు, రైల్వే వ్యాగన్ల మరమ్మతు కేంద్రాలు. బహుశా రైల్వే వ్యాగన్ల మరమ్మతు కేంద్రం ఆ రోజున్న ఆ యూపీఏ గవర్నమెంట్లో వచ్చింది, అది ఫుడ్ పార్క్. ఇది మీరు ఇవన్నీ ఇవన్నీ చెప్పారండి చంద్రబాబు గారు. మరి తిరిగి మీరు ఏం చెప్తున్నారంటే మళ్ళీ మాకు రాయలసీమలో బ్లూ ప్రింట్ ఉంది నాకు, కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీ, కడప ఉర్దూ యూనివర్సిటీ అయిపోయింది, అది పూర్తి స్థాయిలో Chandrababu Naidu నాయకత్వంలో పనిచేస్తూ ఉంది. కానీ మనకు కనిపించదు. ప్రజలకు ఎందుకు కనిపించిందంటే అప్పుడు మాయావస్త్రం ఉంటుంది, అది గ్రాఫిక్స్లో మాత్రమే కనిపిస్తాయి. అట్లాగే Indian Institute of Science, Eicher company, Indian clinic, అదే మన వంట వాళ్ళ ఇన్స్టిట్యూట్, సంస్కృత యూనివర్సిటీ, ఇవన్నీ ఆల్రెడీ ప్రకటించబడ్డ వివిధ ప్రభుత్వాల్లో. అయ్యా నువ్వేం చేసావో ఒక్క మాట చెప్పని కోరుతా ఉన్నా. మీరు చెప్పినవన్నీ మమ్మల్ని దగా చేయడం కాదా? రాయలసీమ ప్రాంతాన్ని మోసం చేయడం కాదా? మీ సొంత చిత్తూరు ప్రాంతానికి మోసం చేయడం కాదా? విహెచ్ఎల్ ఆ రోజున్న మన్మోహన్ సింగ్ గారు స్వయంగా వచ్చి అక్కడ శంకుస్థాపన చేసిపోతే ఏమైందో మీరు ఎప్పుడైనా పట్టించుకున్నారా? అనంతపురంలో నేషనల్ అకాడమీ ఆఫ్ కస్టమ్స్ కట్టి ఓపెన్ అయింది ఆల్రెడీ. విభ విభజన చట్టం ప్రకారం, పునర్వ్యవస్థ చట్టం ప్రకారం అలాంటి సంస్థలు ఇవన్నీ కూడా. ఆఖరి సెంట్రల్ యూనివర్సిటీ, ఇది నాకేం అర్థమే కాదు అసలు. What is the relation? You may be chief minister of Andhra Pradesh. Central university ఎవరు ఇస్తారు ఆఖరికి? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది. ఇది మీ అకౌంట్లోనే. రాయలసీమ స్టీల్ ప్లాంట్ నేను రెండు దశల్లో పూర్తి చేస్తాను. ఐదు వేల కోట్ల టెండర్లు వస్తాయి పారిశ్రామిక పార్కుల్లో. అంటే ఎందుకు మీరు మమ్మల్ని మోసం చేస్తారు? నేను చెప్తా వినండి, అసలు పెద్ద పెద్ద విషయాలు అవసరం లే. మీరు గమనించాల్సింది ఏంటంటే మీరు చేసిన మొట్టమొదటి నష్టం మాకు నష్టం అందామా, ద్రోహం అందామా? మా హంద్రీ నీవాని సకాలంలో పూర్తి చేయకపోవడం. జగన్మోహన్ రెడ్డి గారు హంద్రీనీవా పథకాన్ని పూర్తిగా అనంతపురం జిల్లా, కడప జిల్లాలకు పరిమితం, అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లాలకు పరిమితం చేసి కర్నూలు నుంచి ముందుకెళ్ళాలా అనే ఆలోచన చేస్తే, అట్లాగే చిత్తూరు కడపకి గండికోట నుంచి నీళ్లు తీసుకెళ్దామని ప్రయత్నం చేస్తే నలభై టీఎంసీలు దాన్ని ఎనభై టీఎంసీలుగా మార్చే ప్రయత్నం చేసి జీవో ఇస్తే, మీరు తిరిగి వచ్చిన తర్వాత ఆరు వందల చెరువులు నింపుతాం అని మాత్రమే జీవో మళ్ళీ మీరు దాన్ని తిరిగి తిరిగి పెట్టారు. అసలు మీకేం తప్పు చేశాం మేము? నీళ్లు కదా కావాల్సింది రాయలసీమకు. ఆ రోజు పోతిరెడ్డిపాడు సామర్థ్యాన్ని నలభై నాలుగు వేల క్యూసెక్లు పెంచితే కూడా చేసింది మీరే.